మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఎనిమిది వందల పదిహేను. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసు తనని పట్టుకుని ఏడుస్తుంటే విక్రమ్ షాక్గా వసు వైపు చూస్తాడు. విరాజ్కి కూడా వసు ఎందుకు అంతలా ఏడుస్తుందో అర్థం కాదు, కానీ కనీసం తనని కొంచెం కూడా పట్టించుకోక పోవడం వలన విరాజ్కి చాలా బాధగా అనిపిస్తుంది. విక్రమ్ వసు వైపు చూస్తూ, వసు ఏం జరిగిందిరా, ఎందుకు ఇంతలా ఏడుస్తున్నావు? ప్లీజ్ నువ్వేడవడం నేనెప్పుడూ చూడలేదు, నార్మల్ అవ్వు అని చిన్నగా వసు వెన్నుపై తడుతూ ఉంటే వసు ఏడుస్తూ, నేనెప్పుడు కూడా వైష్ణవి అక్క విరాజ్ సార్ బాండింగ్ గురించి తప్పుగా అనుకోలేదు విక్రమ్ సార్. వాళ్ళిద్దరూ ఒకప్పుడు ఇష్టపడ్డారని తెలియక స్టార్టింగ్లో కొంచెం నెగిటివ్గా అనుకున్నాను. కానీ విరాజ్ సార్ గురించి నిజం తెలిసిన తర్వాత నేను ఎప్పుడు కూడా వాళ్ళ మధ్య రిలేషన్ని తప్పుగా అనుకోలేదు. ఇందాకన్నా మాటలకి ప్లీజ్ నన్ను క్షమించండి, నేను అలా మాట్లాడితే మీకు నాపై కోపం వస్తుంది అని అనుకున్నాను. కానీ మీరు కానీ వైష్ణవి అక్క కానీ నా గురించి ఇంతలా పాజిటివ్గా మాట్లాడతారని అనుకోలేదు. I'm sorry Vikram sir అని వసు ఏడుస్తుంటే వసు మాటలకి విరాజ్ మాత్రం అలాగే వసు వైపు అనుమానంగా చూస్తూ ఉంటాడు. అసలు వసు ఎందుకు వైషుకి తనకి మధ్య రిలేషన్ గురించి తప్పుగా మాట్లాడిందో అర్థం కావడం లేదు. విక్రమ్ చిన్నగా నవ్వుతూ, వసు నీ గురించి మాకు తెలియదా? ఆ మాటలు నీ మనసులో నుండి రాలేదని మాకు తెలుసు. ఫస్ట్ వైషు గురించి అలా మాట్లాడినందుకు నాకు కోపం వచ్చింది, కానీ తర్వాత ఆలోచిస్తే అవి నువ్వు కావాలని అనలేదని క్లియర్గా అర్థమైంది. అసలు ఏం జరిగిందిరా, ఎందుకు నువ్వు ఇంతలా బాధపడుతున్నావు? కనీసం నాతో అయినా చెప్పు వసు. నేను ప్రాబ్లంలో ఉన్నప్పుడు నా గురించి ఎంతలా ఆలోచించావు, నన్ను వైషుని కలపాలని ఎంత ప్రయత్నించావు, నాకు చాలా ధైర్యం ఇచ్చావు. ఆ టైంలో నిజంగా చెప్పనా, నీ మాటల వల్లనే నేను చాలా వరకు నార్మల్ అవ్వగలిగాను. లేకపోతే ఆ టైంలో వైషు నాకు దూరం అవ్వడం వలన చాలా పెయిన్ తీసుకునేవాడిని. అలాంటిది నువ్విలా, అందులోనూ నువ్వు ప్రాణంగా ప్రేమించిన విరాజ్ గురించి తప్పుగా మాట్లాడటం అస్సలు కొంచెం కూడా నమ్మబుద్ధి కావడం లేదు. ఏం జరిగిందో చెప్పు వసు అని విక్రమ్ అంటుంటే వసు నెమ్మదిగా విక్రమ్కి దూరం జరిగి తన కన్నీళ్ళని తుడుచుకుంటూ, ఏమీ లేదు విక్రమ్ సార్, ఇప్పటి నుండి నేను ఒకప్పటి వస్తారలాగా మాత్రమే ఉండాలని అనుకుంటున్నాను. నాకంటూ ఏ ఐడెంటిటీ అవసరం లేదు. మీ దగ్గర మీ కంపెనీలోనే ఎలా వర్క్ చేసేదాన్నో ఇప్పుడు కూడా అలాగే వర్క్ చేయాలని అనుకుంటున్నాను. దయచేసి ఈ విషయంలో మాత్రం ఎవరూ నాకు అడ్డు చెప్పొద్దు. అలాగే మీ ఫ్రెండ్ విరాజ్ సార్ విషయం గురించి కూడా నేను ఆలోచించాలని అనుకోవడం లేదు. అసలు ఆ వ్యక్తి నా లైఫ్లో ఉండడం కూడా నేను ఇష్టపడలేను అని అనగానే విక్రమ్ వసు మాటలకి ఆశ్చర్యంగా వసు వైపు చూస్తాడు.
విరాజ్కి మాత్రం వసు అలా మాట్లాడుతుంటే అసలు తను ఎందుకలా మాట్లాడుతుందో తనకి కొంచెం కూడా అర్థం కాదు. విరాజ్ వసు దగ్గరకు వచ్చి, వసు అసలు నీ ప్రాబ్లం ఏంటి, నాకేమీ అర్థం కావడం లేదు. నేను ఆ రోజు ఎందుకలా మాట్లాడానో నీకు తెలియకపోవచ్చు, కానీ రీజన్ లేకుండా నేను అలా మాట్లాడను. నీకింకా ఎలా చెప్పాలి? ఇందాక నేను నీ గురించి అంత క్లియర్గా చెప్పాను, మళ్ళీ నువ్వు ఎందుకిలా మొదటికే వస్తున్నావు నాకు అర్థం కావడం లేదు. అసలు ఏంటి వసు ఇదంతా, నిజంగా చిన్నపిల్లలాగా చేస్తున్నావు తెలుసా అని అనగానే వసు చాలా కోపంగా విరాజ్ వైపు చూస్తుంది. ఫస్ట్ టైం వసు తనపై అంత కోపంగా చూడటం విరాజ్ వసు వైపు అలాగే చూస్తూ ఉంటాడు. అసలు ఏంటిది, వసు ఎప్పుడు కూడా ఇంత కోపంగా నన్ను చూడలేదు, మరి ఈరోజు ఏం జరిగింది? నేను అన్న మాటలకి తను ఇంతలా గాయపడిందా? అసలు ఏం జరుగుతుంది అని విరాజ్ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. వసుధర విరాజ్ దగ్గరికి వచ్చి, ఆ రోజు మీరు ఏం మాట్లాడారో మీకు గుర్తులేదా అని అడుగుతుంటే, ఎందుకు గుర్తులేదు వసు, చెప్పాను కదా ఆ రోజు నీకు నాకు మధ్య ఎటువంటి రిలేషన్ లేదు అని చెప్పడానికి కారణం ఉంది. అందువల్లే నువ్వు బయటికి వెళ్ళినా కూడా నాకు సంబంధం లేదని కావాలని అన్నాను అని అంటుంటే, ఆ మాటల వల్లనే నేను ఇంతలా బాధపడుతున్నానని అనుకున్నారా అని వసు సూటిగా విరాజ్ కళ్ళలోకి చూస్తూ అడుగుతుంటే విరాజ్ అనుమానంగా వసు వైపు చూస్తూ కాదా అని అంటాడు. సరే మీరు ఆ రోజు మాట్లాడారు నాకు గుర్తుంది, అంటే మీకు నాకు ఏ రిలేషన్ లేదు, ఆ రోజుతో మీకు నాకు మధ్య ఉన్న సంబంధం తెగిపోయింది అని చెప్పగానే నేను మీకు వెంటనే దూరం అయిపోతానని అనుకున్నారా? ఒకవేళ ఆ మాటల వల్ల నేను బాధపడినా కొన్ని గంటలు మాత్రమే బాధపడేదానిని, తర్వాత నేనే మీ వెనుక వచ్చేదాన్ని. కానీ మీరన్న రెండు మాటల వలన నా మనసు విరిగిపోయింది. ఇప్పుడు నాకు మీపై ఎటువంటి గుడ్ ఒపీనియన్ లేదు, అలాగే ఎటువంటి ప్రేమ కూడా లేదు. అసలు నా లైఫ్లో మీరనేవారే లేరు అని వసు అనగానే అందరూ వసు మాటలకి షాక్గా చూస్తారు. విరాజ్ మాత్రం వెంటనే వసు దగ్గరికి వెళ్ళి వసు చేతిని పట్టుకుని, వసు ప్లీజ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, పిచ్చి పట్టిందా నీకు? నేను ఆ రోజు మాట్లాడింది అవే కదా, మరి ఇంకెందుకు ఇలా మాట్లాడుతున్నావు? నేను మాట్లాడిన రెండు మాటల వల్ల నీ మనసు విరిగిపోయిందంటున్నావు, నాకేమీ గుర్తుకు రావడం లేదు. నేను నీ మనసుని విరిచేంతలా ఏం మాట్లాడాను వసు, నాకేమీ అర్థం కావడం లేదు, ఎందుకిలా మాట్లాడుతున్నావు అని అంటుంటే వసు చిన్నగా నవ్వుతూ, అయితే ఆ రోజు మీరు ఏం మాట్లాడారో మీకు గుర్తులేదన్నమాట. సరే మీకు గుర్తొచ్చినప్పుడే అప్పుడే మీరు ఏం మాట్లాడారో, నా మనసు ఎందుకు విరిగిపోయిందో మీకు చాలా అంటే చాలా క్లారిటీ వస్తుంది. నేను మీతో ఏమీ మాట్లాడాలని అనుకోవడం లేదు, దయచేసి ఇప్పటి నుండి నన్ను వదిలేసేయండి, నేను ఎవరి జీవితంలోకి రావాలని అనుకోవడం లేదు అని చెప్పగానే విరాజ్ వెంటనే వసుని దగ్గరికి తీసుకుని, వసు ప్లీజ్ నువ్వు ఇలా పిచ్చి పిచ్చిగా మాటలు మాట్లాడకు, నాకు భయంగా ఉంది. అసలు ఇందాకటి నుండి ఏదేదో మాట్లాడుతున్నావు, నాకేమీ అర్థం కావడం లేదు. అసలు నేను ఏం మాట్లాడానో చెప్పు ముందు. అంతలా నీ మనసు ముక్కలయ్యేలాగా నేను ఏం మాట్లాడానురా అని విరాజ్ అనగానే వసు విరక్తిగా నవ్వుతూ, ప్రశాంతంగా ఆలోచించండి, అన్నీ గుర్తుకొస్తాయి, ఇంకా నన్ను విసిగించకండి. ఈ రోజు నుండి మీకు నాకు ఎటువంటి సంబంధం లేదు. మీకు నాకు లీగల్గా పెళ్ళయిందని అంటున్నారు కాబట్టి త్వరలోనే నా నుండి డైవర్స్ నోటీస్ అనేది వస్తుందని వసు చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంటే వెంటనే విక్రమ్ వసు చేతిని పట్టుకుని, వసు ఏంటా మాటలు, నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? డైవర్స్ ఏంటి, పిచ్చి పట్టిందా నీకు అని విక్రమ్ కొంచెం కోపంగా అంటాడు. విరాజ్ మైండ్ మాత్రం మొత్తం వసు డైవర్స్ అన్న చోటే ఆగిపోయింది. విరాజ్ అక్కడే అలాగే సోఫాలో కూర్చుని పోతాడు. వైష్ణవి కూడా వసు మాటలకి అలాగే షాక్లో ఉండిపోతుంది. వసు కన్నీళ్లతో విక్రమ్ వైపు చూస్తూ, మీకు తెలియదు విక్రమ్ సార్, మీ ఫ్రెండ్ మాట్లాడిన మాటల వలన ఆ రోజే నా మనసు ముక్కలైపోయింది. మీకు తెలుసా ఆ క్షణం నేను ఎంత నరకం అనుభవించాను. ఆ రోజు నేను టెర్రస్ పైన ఎంతలా ఏడ్చానో మీకెవ్వరికీ తెలీదు. నేను ఎంత ప్రెజర్ తీసుకున్నానో నాకు మాత్రమే తెలుసు. ఈ ప్రపంచంలో ఎంత కోపం ఉన్నా కూడా తనని ప్రేమించిన వ్యక్తితో అలాంటి మాటలు మాట్లాడితే ఆ ఎదుటి వ్యక్తికి వాళ్ళపై ఆకాశమంత ప్రేమ ఉన్నా కూడా ఆ మాటల వలన తప్పకుండా దూరంగానే ఉంటారు. ఇప్పుడు నేను కూడా అదే చేస్తున్నాను అని అనగానే విరాజ్ వసువైపు అలాగే చూస్తూ ఉంటాడు. విరాజ్ వసువైపు చూస్తూనే తన మైండ్పై ప్రెజర్ పెడుతూ ఉంటాడు. అసలు ఆ రోజు వసు తను ఏం మాట్లాడాడో తనకి కొంచెం కూడా గుర్తుకు రాక అలాగే గట్టిగా కళ్ళు మూసుకుని ఆలోచనలోకి వెళ్ళిపోతాడు. అసలు నేను ఏం మాట్లాడాను? అసలు నేను మాట్లాడిన మాటల వలన నీ మనసు అంతలా గాయపడిందా? నాకు నిజంగా గుర్తుకు రావడం లేదురా. నువ్వు ఇలా మాట్లాడుతుంటే నాకు భయం వేస్తుంది. చివరికి నీ నోటి నుండి నేను ఎప్పుడు వినకూడని మాట, జీవితంలో ఎప్పుడు వినను అనుకున్న మాట డైవర్స్. అసలు అలా ఎలా మాట్లాడగలుగుతున్నావు వసు అని విరాజ్ మనసులోని బాధగా అనుకుంటూ ఆ రోజు వసుని టెర్రస్ పైకి తీసుకుని వెళ్ళిన తర్వాత తనతో మాట్లాడిన మాటలన్నీ నెమ్మదిగా గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటాడు విరాజ్. తను ఎంత ప్రయత్నించినా కూడా తను వసుతో తనకి వసుకి రిలేషన్ లేదు అని చెప్పడం అక్కడి వరకే గుర్తుకొస్తుంది. కానీ తర్వాత ఏమన్నాడో సరిగ్గా గుర్తుకురాదు. వసు మాత్రం సైలెంట్గా విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది. వైష్ణవి విక్రమ్ దగ్గరికి వచ్చి, విక్కీ వసు ఏంటి ఇలా మాట్లాడుతుంది, నాకేమీ అర్థం కావడం లేదు, భయంగా ఉంది విక్కీ అని అంటుంటే విక్రమ్ మాత్రం వసు మాటలకి ఆలోచనలోకి వెళ్ళిపోతాడు.
అసలు ఆ రోజు విరాజ్ కోపం నేను చూశాను. వసు ఇంతలా మాట్లాడుతుందంటే తప్పకుండా ఆ రోజు ఏదో అన్నాడు. కానీ తను అన్నట్టు విరాజ్కే తెలీదు. కానీ ఏం మాట్లాడాడు అని విక్రమ్ కూడా ఆలోచనలోకి వెళ్ళిపోతాడు. విరాజ్ తన మైండ్పై ఫుల్గా ప్రెషర్ పెడుతూ ఉంటే నెమ్మదిగా తనకి ఒక్కొక్కటి గుర్తుకొస్తూ ఉంటుంది. అలా విరాజ్ ఆలోచిస్తుండగా తనకు ఆ రోజు వసుతో ప్రతిక్షణం నువ్వు పరిచయమైన దగ్గర నుండి నిన్ను కాపాడుకోవడమే నా జీవిత లక్ష్యం అయిపోయింది. అసలు ఏ క్షణాన్న నువ్వు నా లైఫ్లోకి వచ్చావో అప్పటి నుండి నా లైఫ్లో మనశ్శాంతి అనేది లేకుండా పోయిందన్న మాటలు గుర్తుకు రాగానే విరాజ్ భయంగా కళ్ళు తెరిచి వసు వైపు చూస్తాడు. మరి ఇప్పుడు విరాజ్ ఎలా రియాక్ట్ అవుతాడు నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. హలో ఫ్రెండ్స్, చెప్పాను కదా నేను వేరే ఊరు వెళ్ళడం వల్ల నాకు వీడియోస్ అనేవి పెట్టడం అస్సలు కుదరడం లేదు. కనీసం మీ గురించి డైలీ ఒక వీడియో పెట్టాలని ప్రయత్నం చేస్తున్నాను. ప్లీజ్ ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి, అసలు ఖాళీ ఉండట్లేదు.